కడుపు ఉబ్బరం రావటానికి ముఖ్యమైన కారణము మనం తినే ఆహారంలో నూనె పదార్థాలు, కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఉండటం అండ్ పండ్లు, కాయగూరలు తక్కువగా ఉండటం. కడుపు ఉబ్బరం రావటం అంటే కడుపు యొక్క కదలిక, పేగుల యొక్క కదలిక తక్కువైంది అని అర్థం. నెమ్మది జరి నెమ్మదిగా కదలిక జరుగుతుంది అని అర్థం. సో కడుపు యొక్క కదలికకి ముఖ్యమైన కారణాలు, మంచిగా కడుపు కదలిక నడవాలి ఉండాలి అంటే మనం తినే ఆహారంలో పండ్లు, కాయగూరలు ఎక్కువగా ఉండాలి, నూనె పదార్థాలు తక్కువగా ఉండాలి. రెగ్యులర్గా వ్యాయామం, కనీసం రోజుకి ఒక గంట సేపు నడక అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది కాకుండా అన్కంట్రోల్ డయాబెటీస్ ఉండా, హైపోథైరాయిడిజం కంట్రోల్లో లేకపోయినా, వైటమిన్ డి డెఫిషియన్సీ ఉండా, కొంతమందికి గాల్ బ్లాడర్లో రాళ్ళు దీర్ఘకాలికంగా ఉండి క్రానిక్ కోలిసిస్టైటిస్ ఇలాంటి ప్రాబ్లం ఏదైనా ఉండా ఈ కడుపు యొక్క కదలిక తగ్గిపోయి కడుపు ఉబ్బరంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇలా కడుపు యొక్క కదలికకి తగ్గిపోవటానికి రకరకాల కారణాలు ఉంటాయి. ఇందులో మోస్ట్ కామన్, అన్నిటికన్నా ఎక్కువ కారణము హెలికోబ్యాక్టర్ పైలోరి అనే ఒక రకమైన బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. ఇది కలుషితమైన ఆహారము, నీరు వల్ల మన పొట్ట లోపలికి చేరుకుని దీర్ఘకాలికంగా ఈ ప్రాబ్లమ్ని కలిగిస్తుంది. సో కడుపు ఉబ్బరంగా ఉన్న వాళ్ళకి ఇలాంటి ఇన్వెస్టిగేషన్స్ అన్నీ చేసుకుని ఏ కారణం చేత ఉంది అనేది మనం కనిపెట్టాల్సిన అవసరం ఉంటుంది. యంగ్ పీపుల్, జనరల్గా నలభై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళల్లో ఆహార నియమాలు మార్చుకుంటాం, హెలికోబ్యాక్టర్ పైలోరీ ఇన్ఫెక్షన్ ఏమైనా ఉందా అని చెక్ చేసుకుంటాం, ఇంపార్టెంట్. నలభై సంవత్సరాలు పైబడిన వాళ్ళల్లో వీటితో పాటు డయాబెటీసు, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఏమన్నా కొత్తగా వచ్చినాయా అనేది చెక్ చేసుకోవటం చాలా ఇంపార్టెంట్. సో ఇలాగా రకరకాల కారణాల వల్ల కడుపు ఉబ్బరం కానీ కడుపులో సౌండ్స్ కానీ వచ్చే అవకాశం ఉంటుంది. ఏ కారణం చేత వచ్చింది అనేది తెలుసుకుని మనం దానికి స్పెసిఫిక్గా ట్రీట్మెంట్ చేసుకుంటే ఈ ప్రాబ్లం నుంచి బయటపడే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.